వేసవిలో ప్రజలకు తాగునీటి సమస్యలు రాకుండా సమగ్ర చర్యలు తీసుకుంటున్నామని mydukur ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి తెలిపారు. గ్రామాల్లో పరిశుద్ధమైన నీటిని ప్రజలకు అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామని ఆయన అన్నారు. గురువారం దువ్వూరు మండలం అన్నపుశాస్త్రులపల్లె గ్రామంలో ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏర్పాటు చేస్తున్న ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంటు సౌకర్యంను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వేసవిలో ఎక్కడ తాగునీటి సమస్య ఉన్నా వెంటనే చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి గారితో పాటు నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి ఈ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ కానాల జయచంద్రారెడ్డి, గ్రామ సర్పంచి పుత్తా శ్రీనివాసులు రెడ్డి, దువ్వూరు మండల కన్వీనర్ చిరాకి గౌస్ బాషా, కోగటం వీరారెడ్డి, నాగసుధారెడ్డి, బక్కాయపల్లె సుబ్బారెడ్డి, దుర్గం శివనాగేంద్ర, జ్యేష్ఠాది రవికుమార్ అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Sahaya news YouTube ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.